స్వల్ప సమయంలో, ఒక కొత్త రాష్ట్రంగా ఏర్పడ్డ అతి స్వల్ప సమయంలో, అతి చిన్న వయసులో, ఇంకా మీరు ఏర్పాటు చేసిన ఎన్డీఏ ఏర్పాటు చేసిన రెండు వేల ఒకటిలో ఏర్పాటు చేసిన ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాఖండ్ ఇంకా ఇంకా బాలారిష్టాల్లో ఉంటే ఈ ఆరేళ్ల స్వల్ప సమయంలోనే అసాధారణమైన ప్రగతిని సాధించినందుకు మా మీద ఛార్జ్షీటు, కాళేశ్వరం నీళ్లతో కరువు భూములను తడిపినందుకు ఆ ఛార్జ్షీటు, కోటిన్నర ఎకరాలకు తెలంగాణని కోటిన్నర ఎకరాల మాగాణం చేసినందుక మా మీద ఛార్జ్షీటు, తాగునీటి కష్టాలను మిషన్ భగీరథతో తీర్చినందుక మా మీద మా మీద ఛార్జ్షీటు, తొంభై ఎనిమిది పాయింట్ ముప్పై ఒక్క శాతం ఇంటింటికి నీళ్లు ఇస్తున్నది తెలంగాణ అని ఒకవైపు మీ కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖనే చెప్తుంటే సిగ్గు లేకుండా కేంద్ర మంత్రి అయి ఏం ముఖం పెట్టుకుని ఈరోజు ఛార్జ్ షీట్ వేస్తున్నావు నేను అడుగుతా ఉన్నా. దేశంలో నెంబర్ వన్ అని నీ కేంద్ర మంత్రి, నీ సహచర మంత్రి షెకావత్ చెప్తాడు, నువ్వేమో ఇక్కడికి వచ్చి ఛార్జ్ షీట్ వేస్తావు, సిగ్గుందా అని అడుగుతున్నా. దేశంలో ఎక్కడా లేని విధంగా రైతు బంధు ఇచ్చినందుక, మీ ప్రధానమంత్రి బుర్ర కూడా తట్టని పథకాన్ని కేసీఆర్ ప్రవేశపెడితే సిగ్గు లేకుండా కాపీ కొట్టి పీఎం కిసాన్ అని దానికో పేరు పెట్టి ఈరోజు మా నుంచి స్ఫూర్తి పొంది బొంకినందుక ఈరోజు మీ మా మీద వేసే ఛార్జ్ షీటు. రైతు బీమాతో దేశంలో ఏ ప్రధానమంత్రి ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రైతుల్లో భరోసా నింపినందుక మా మీద ఛార్జ్ షీటు. కరెంటు కష్టాలను మీరు లోయర్ సీలేరు విద్యుత్ కేంద్రాన్ని ఆనాడు ఖమ్మంలోని ఏడు మండలాలు తీసుకొని పోయి పోలవరంలో ముంచి అప్పటికే కరెంటు కష్టాలతో కునారిల్లుతున్న తెలంగాణ మీద మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు విద్యుత్ లోటుతో సతమతమవుతున్న తెలంగాణ ప్రజల మీద లోయర్ సీలేరు విద్యుత్ కేంద్రాన్ని కూడా గుంజుకొని పోయి పోలవరంలో ముంచినందుక లేదా కరెంటు కష్టాలు తీర్చినందుకు మా మీద వేస్తారా ఛార్జ్ షీటు? దేశంలో ఎక్కడా లేని విధంగా మీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు ఉచితంగా ఇస్తున్నందుకు ఛార్జ్ షీటు. రెండు వందల రూపాయల పెన్షన్ను రెండు వేల రూపాయల పెన్షన్ పెంచి పేదవాడికి, పెద్ద వయసులో ఉన్న పెద్ద మనుషులకు ఆసరాగా నిలబడ్డందుకు ఛార్జ్ షీటు. వృద్ధులను పెద్ద కొడుకుగా ఆదుకుంటున్నందుకు, ఏటా యాభై వేల కోట్లు సంక్షేమానికి ఖర్చు చేస్తున్నందుక ఛార్జ్ షీటు. ఒంటరి మహిళలకు పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రంగా ఉన్నందుక, మా మహిళా ఆడబిడ్డలను ఆదుకుంటున్నందుక మా మీద ఛార్జ్ షీటు. కేసీఆర్ కిట్తో మేం చెప్పడం కాదు, మీ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిత్వ శాఖ వివరాలు చెప్తా ఉన్నాయి. కేసీఆర్ కిట్తో మాతా శిశు మరణాలు తగ్గించినందుక మా మీద ఛార్జ్ షీటు మీ కేంద్ర ప్రభుత్వమే చెప్తుంది కదా, నీ సహచర మంత్రి హర్షవర్ధన్ చెప్తున్నాడు కదా, తెలంగాణ ఆదర్శంగా ఉన్నది మాతా శిశు మరణాల సంఖ్య తగ్గించడంలోని, అందుక మా మీద ఛార్జ్ షీటు. పవర్ హాలిడేలు ఎత్తేసినందుక ఛార్జ్ షీటు. పరిశ్రమలను బాగు చేసినందుక ఛార్జ్ షీటు. వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నందుక ఛార్జ్ షీటు. లక్షలాది మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నందుక ఛార్జ్ షీటు. ఎందుకు మాపై విమర్శలు, ఎందుకు మాపై ఛార్జ్ షీటు? వేలాది గురుకులాలు స్థాపించి లక్షలాది మంది పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పిస్తున్నందుక లక్ష ఇరవై వేల రూపాయలు ఒక్కో పిల్లోడి మీద ఒక్కో బిడ్డ మీద ఖర్చు పెడుతున్నందుక మా మీద ఛార్జ్ షీటు. పేద బలుగు బలహీన వర్గాల పిల్లల్ని అంబేద్కర్ ఓవర్సీస్ పథకం, మహాత్మా జ్యోతిబా పూలే పథకం కింద ఉన్నత విద్యలకు విదేశాలకు పంపిస్తున్నందుక మా మీద ఛార్జ్ షీటు. ఎందుకు మాపై ఛార్జ్ షీటు? హైదరాబాద్ని ఒక అంతర్జాతీయ నగరంగా ఎదిగే క్రమంలో తీర్చిదిద్దుతున్నందుక మా మీద ఛార్జ్ షీటు. ఒక అమెజాన్ కంపెనీ, ఒక యాపిల్ కంపెనీ, ఒక ఫేస్బుక్, ఒక గూగుల్ని ఈ నాలుగేళ్లలో హైదరాబాద్కు రప్పించి వారి రెండవ అతిపెద్ద కార్యాలయం ఇక్కడ ప్రారంభించినందుక మా మీద ఛార్జ్ షీటు. కను రెప్పపాటు కరెంటు కోతలు లేకుండా మాత్రమే కాదు, లక్షల ఐదు లక్షల కెమెరాలతో హైదరాబాద్లోని ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నందుక మా మీద ఛార్జ్ షీటు. గల్లీ గల్లీలో బస్తీ దవాఖానాలు పెట్టినందుక మా మీద ఛార్జ్ షీటు. తాగునీటి అందించి హైదరాబాద్ ప్రజా తాగునీటి కష్టాన్ని తీర్చినందుక మా మీద ఛార్జ్ షీటు. ఐదు రూపాయలకే అన్నార్తులకు నాణ్యమైన బువ్వ పెడుతున్నందుక మా మీద ఛార్జ్ షీటు. గుడుంబా క్లబ్బులు శాశ్వతంగా గుడుంబా గబ్బును శాశ్వతంగా లేకుండా చేసినందుక మా మీద ఛార్జ్ షీటు. పేకాట క్లబ్బులు మూసేయించినందుక మా మీద ఛార్జ్ షీటు. ఉగ్రవాదులకు హైదరాబాద్లో స్థానం లేకుండా చేసినందుక మా మీద ఛార్జ్ షీటు. గోకుల్ చాట్ పేలుళ్ళు, లుంబిని పార్క్ పేలుళ్ళు మరిపించి ప్రజలందరినీ కలుపుకొని ముందుకు తీసుకొని పోతున్నందుక మా మీద ఛార్జ్ షీటు. ఆరేళ్లలో ఒక్కరోజు కూడా కర్ఫ్యూ పెట్టనందుక మా మీద ఛార్జ్ షీటు. దేనికేస్తావు ఛార్జ్ షీట్ మా మీద? మీ మీద వేయాలంటే నేను ఇదివరకే చెప్పిన, మీ మీద వేయాలంటే బొచ్చడని ఉన్నాయి, అందులో కొన్ని మచ్చుకొని చెప్తా నేను, ఎక్కువ చెప్పను. ఇంకా కూడా చాలా చాలా ఉన్నాయి, నాకు నాకు తెలుసు, మీకు తెలుసు. భారతీయ జనతా పార్టీ నుంచి సమాధానాలు వస్తాయంటే నేనైతే నమ్మా, కానీ ఒకటి మాత్రం చెప్పాల్సిన అవసరం ఉంది. నేను భారతీయ జనతా పార్టీని అడుగుతా ఉన్నా, మీరు చెప్పండి, సూటిగా చెప్పండి ప్రజలకు ప్రశ్నలకు సమాధానం. హైదరాబాద్లో మేము అధికారంలో ఉన్నాం, మీరు చెప్పండి మరి హైదరాబాద్కి తెలంగాణకి ఒక్క రూపాయి పనైనా కేంద్ర ప్రభుత్వం చేసిందా? సూటిగా సుత్తి లేకుండా చెప్పండి. రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, అంబేద్కర్ సాక్షిగా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం సాక్షిగా మాకు రావాల్సిన దానికంటే ఒక రూపాయి అదనంగా ఇచ్చిండ్రా? నేను సూటిగా అడుగుతున్నా.